చేతిలో చూసారా పురుగులు ఉన్నాయి. వీటిని బ్లాక్ సోల్జర్ లార్వా అంటారు. అండ్ వీటిని సపరేట్ గా ఇదిగో ఇలా ఒక స్ట్రక్చర్ కట్టి వీటిని పండిస్తారనమాట. I mean వీటిని కల్టివేట్ చేస్తారనమాట. సో దీనివల్ల అయితే చాలా యూజెస్ ఉన్నాయి. సో ఆ యూజెస్ ఏంటో అండ్ ఇది ఎవరైతే పండిస్తున్నారో ఆ పర్టికులర్ పర్సన్ దగ్గరికి వెళ్ళి ఈ దీని గురించి కంప్లీట్ గా డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. వీడియో ఫుల్ వర్క్ చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్ గా అండ్ చాలా స్మెల్లీగా ఉంటుంది ఈ వీడియో అయితే. ఒకసారి చూడండి. ఊహూహూ. చేతులు మొత్తం ఏదో లాగుంది. ఓకే, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
BSF black soldier larva అంటే ఏంటంటే ఈగ జాతిలోనే ఇది ఒక స్పెషల్. ఎందుకంత స్పెషల్ అంటే దీంట్లో సుమారుగా forty percent proteins and forty percent fats ఉంటాయంట. ఇది ఎలాంటి వేస్ట్నైనా ఈజీగా తిని అతి కొద్ది రోజుల్లోనే డెవలప్ అయిపోద్ది లార్వా అనేది. సో నేను ఈ వీడియో కోసం బెంగళూరు అయితే వచ్చాను. ఇదిగో నేను మాట్లాడుతున్నా కదా, ఈయన దాదాపుగా త్రీ ఇయర్స్ నుండి ఈ బ్లాక్ సోల్జర్ లార్వా మీద వర్క్ చేసి ఒక మంచి ఎర్నింగ్ అయితే పొందుతున్నారంట. సో చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు నాకైతే. సో ఈయనతో మాట్లాడింది మొత్తం ఇంగ్లీష్లో ఉంది కాబట్టి సో మన ఆడియన్స్కి అర్థం కావాలి కాబట్టి నేను తెలుగులో ఇది మార్చి చెప్తున్నాను మీకు. ఈ వీడియో అయితే ఫుల్గా చూసేయండి. బెంగళూరు దాకా వచ్చి వీడియో తీస్తున్నాను. నాలెడ్జ్ పరంగాను బిజినెస్ పరంగాను ఈ BSF లార్వా అనేది the best అనమాట. సో ఈ BSF పురుగు దాని జీవితం మొత్తంలో ఫోర్ స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి adult, egg, larva and pupa. ఈ ఫోర్ స్టేజెస్ దీని జీవితం అన్నమాట మొత్తం. సో దీని జీవితం ఎక్కడ స్టార్ట్ అవుద్ది అంటే ఎగ్ నుంచి స్టార్ట్ అవుద్ది, గుడ్డు నుంచి స్టార్ట్ అవుద్ది. సో ఫస్ట్ ఏం జరిగిద్ది, ఒక అడల్ట్ అంటే పెద్ద పురుగు వచ్చేసి చెత్తలో గుడ్లు పెడతాయి అన్నమాట. సో ఆ గుడ్డు ఒక నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత హ్యాచ్ అవుతుంది, పగులుతుంది. పగిలి దాని నుండి లార్వాస్ అయితే బయటకు వస్తాయి అన్నమాట. సెకండ్ స్టేజ్ లార్వాస్ బయటకు వచ్చేసి వీటి పని ఏంటంటే ఇది బయటికి రావడం రావడం దీని చుట్టూ ఫుల్గా చెత్త ఉంటుంది. ఎందుకంటే అడల్ట్స్ వచ్చేసి అంటే పెద్ద పురుగులు వచ్చేసి చెత్తలో గుడ్లు పెడతాయి కదా, ఇది బయటికి రావడం ఫుల్ చెత్త ఉంటుంది అనమాట పక్కన. ఇది ఇప్పుడు బయటికి వచ్చిన తర్వాత నుండి ఒక పదమూడు నుంచి పద్దెనిమిది రోజుల వరకు దీని పని ఏంటంటే ఆ చెత్తను తింటానే ఉంటుంది ఇది మొత్తం ఈ లార్వా అనేది. సో ఈ లార్వా స్టేజ్ ఫుల్గా ఈ చెత్తను తినేసి పదమూడు నుంచి పద్దెనిమిది రోజుల తర్వాత ఇంకో స్టేజ్కి మారుతుంది అనమాట. ఆ స్టేజ్ని ప్యూపా స్టేజ్ అంటారు. ఈ ప్యూపా స్టేజ్ ఏంటంటే అసలు ఎలాంటి యాక్టివిటీ అనేది జరగదు, ఆ కదలదు అండ్ ఏమీ తిందు, జస్ట్ ఒక చిన్నపాటి రాయిలాగా అలానే ఉండిపోద్ది అనమాట. ఒక డార్మెంట్ స్టేజ్ ఇది. ఈ స్టేజ్లో అది డెవలప్ అవుద్ది, ఒక ఈగలాగా మారడానికి అది డెవలప్ అవుద్ది అనమాట. సో ఈ ప్యూపా స్టేజ్ పది రోజుల తర్వాత అడల్ట్గా మారుతుంది. సో అన్నన్ని స్టేజెస్ దాటి అన్నన్ని రోజులు ఉన్న ఈ adult just five to eight days మాత్రమే బతుకుతుంది. అండ్ దీని పని ఏంటంటే మేట్ చేసి ఎగ్స్ని ప్రొడ్యూస్ చేయడమే దీని పని. దాదాపుగా ఒక ఫీమేల్ వచ్చేసి వెయ్యి గుడ్లు పెడుతుంది అనమాట. సో ఈ కంప్లీట్ లైఫ్ సైకిల్లో మనకి యూస్ చేసేది అండ్ మనకి మనీ తెచ్చేది ఏంటంటే ఈ లార్వా స్టేజ్.
సో మనం దీని జీవితం గురించి తెలుసుకున్నాం కదా, అసలు దీన్ని ఎలా పండిస్తున్నారో తెలుసుకుందాం రండి. ఇప్పుడు ఫస్ట్ అయితే వేస్ట్ని, లైక్ వేస్ట్ అంటే హౌస్ వేస్ట్ కానీ లేదా మున్సిపల్ వేస్ట్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ కలవకుండా ఓన్లీ హౌస్ వేస్ట్. సో ఆ వేస్ట్ని కానీ లేదా హ్యూమన్ ఎక్స్క్రీటా కానీ అది మొత్తం గ్యాదర్ చేసి వేస్ట్గా పడేస్తారనమాట. సో పడేసిన తర్వాత ఆ పర్టికులర్ ఏరియాలోకి అడల్ట్స్ని వదులుతారు. అడల్ట్స్ వేరే చోట వీటిని అమ్ముతారు, లేదా వీటిని ఎగ్స్ కల్చర్ చేసి కూడా పంపుతారనమాట అన్ అంట. సో ఫస్ట్ అయితే ఎగ్స్ అడల్ట్స్ని అయితే దాంట్లో వదులుతారు. అవి వదలగానే మేట్ చేసుకొని ఎగ్స్ అయితే ప్రొడ్యూస్ చేస్తాయి ఆ వేస్ట్ మీద. సో దాని నుంచి లార్వాస్ వచ్చి లార్వాస్ వచ్చేసి ఆ చుట్టుపక్కల ఉన్న వేస్ట్ మొత్తం ఫుల్గా తినేస్తాయి. ఎంత వేస్ట్ ఉంటే అంత వేస్ట్ని తినేస్తాయి అనమాట. సో తినేసిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే ఒక అంటే లార్వా స్టేజ్ స్టార్ట్ అయిన ఒక పదిహేను రోజుల తర్వాత దాన్ని కొంచెం లావు అవుద్ది, ఇదిగో చూపిస్తున్నా కదా ఇలా అవుతుంది. సో దీన్ని కలెక్ట్ చేసి అమ్మేస్తారు. ఇది ఎంతకు అమ్మేస్తారంటే దాదాపుగా కేజీ వీటి డిమాండ్ వచ్చేసి thirty to thirty five rupees వరకు దీని సెల్లింగ్ అనేది జరుగుతుంది అనమాట. సో మీ అందరికి ఒక డౌట్ రావచ్చు, ఇంత వేస్ట్ ఉంటుంది అండ్ లార్వాస్ ఈ వేస్ట్ నుంచి ఎలా సపరేట్ చేస్తారని. ఎలా సపరేట్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీని చుట్టుపక్కల ఉన్న వేస్ట్ మొత్తాన్ని తినేస్తుంది ఇది మ్యాక్సిమం. సో తినేసిన తర్వాత ఇది ఎక్స్క్రీటా లీవ్ చేస్తుంది అనమాట. సో అంటే ఎక్స్క్రీటా అంటే ఎలా చెప్పాలంటే దాని వేస్ట్ తిన్న తర్వాత ఇది వేస్ట్ని రిలీజ్ చేస్తుంది. సో ఆ వేస్ట్ ఇది కింద కనిపిస్తుంది కదా బ్లాక్గా, ఇది మొత్తం అది రిలీజ్ చేసిన వేస్ట్ అనమాట. సో ఈ వేస్ట్ని అగ్రికల్చర్లో ఫర్టిలైజర్స్ లాగా యూజ్ చేస్తారు. సో ఈ BSF లార్వా ద్వారా మనకి నాలుగు రకాల యూజెస్ ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే ఎంత వేస్ట్ అయినా, ఎంత మున్సిపాలిటీ వేస్ట్ అయినా ఇది ఇట్టే మాయం చేసేసి మన ప్రకృతిని అండ్ మన సరౌండింగ్స్ని క్లీన్గా ఉంచుది. అండ్ సెకండ్ ఏంటంటే ఇందులో ఉన్న మంచి ప్రోటీన్స్ అండ్ ఫ్యాట్స్ వల్ల కోళ్లకు లేదా చేప చేపలకు దీన్ని ఫుడ్గా యూజ్ చేయొచ్చు. మూడోది వచ్చేసి లాస్ట్గా ఇది వదిలేసిన వేస్ట్ నుండి మనం న్యాచురల్ ఫర్టిలైజర్స్ ప్రిపేర్ చేసుకొని మన మన అగ్రికల్చర్లో యూజ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఫోర్త్ వచ్చేసి దీని నుండి మనకి ఇన్కమ్ అయితే జనరేట్ అవుతుంది. ఈ ఒక వేస్ట్ నుండి ఈ పురుగు మనకి చాలా రకాలుగా ఫోర్ డిఫరెంట్ టైప్స్గా హెల్ప్ అవుద్ది అనమాట ఈ పురుగు అనేది, ఈ BSF లార్వా అనేది. సో వీళ్ళు ఇక్కడ ఈ BSF లార్వాని పెంచుతూ పక్కన కొరమేను సాగు చేస్తున్నారంట. సో వీళ్ళు ఇప్పుడు దీనికి ఎలా ఫుడ్ వేస్తారో, సో దీన్ని దీన్ని ఫుడ్గా ఎలాగ మార్చి వేస్తారో ఇప్పుడు మనం చూద్దాం రండి.
వీళ్ళు ఈ BSF లార్వాతో పాటు కొరమేను సాగు చేస్తున్నారని చెప్పా కదా. సో అక్కడ పండించిన BSF లార్వా ఇక్కడ ఈ కొరమేను దాంట్లో యూజ్ చేస్తున్నారు. సో ఈ లార్వాని ఈ చేపల పెంపకంలో యూజ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఫీడ్ కాస్ట్ తగ్గుతుంది అనమాట. ఎలాగా, ఇప్పుడు నార్మల్ మనం చేపలకేసే ఫీడ్ బయట కొందాం అనుకుంటే కేజీ నూట పది రూపాయలు పడుతుంది. అండ్ మన ఈ లార్వా థర్టీ రూపీస్కే వస్తుంది. సో డైలీ మనం ఈ చేపల్ని టూ టైమ్స్ ఫీడ్ చేయాలి, మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఫీడ్ చేయాలి. సో మార్నింగ్ మనం నార్మల్ ఫీడ్తో నూట పది రూపాయల దాంతో ఫీడ్ చేసినా ఈవినింగ్ వచ్చేసి మన లార్వాతో థర్టీ రూపీస్ లార్వాతో మనం ఫీడ్ చేయొచ్చు. సో ఇలా చేయడం వల్ల వన్ టైం ఫీడ్ కాస్ట్ అనేది మనకి దాదాపుగా ఎయిటీ రూపీస్ తగ్గుతుంది పర్ డేకి. సో అలాగా ఈ సాగు అంటే ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈ కొరమేను సాగు చేస్తున్నారు కదా, అలాగా ఎయిట్ వీళ్ళు ఎయిట్ మంత్స్ చేస్తారు, the seven to eight months దీని సాగు. సో అలా చూసుకుంటే ఎంత కాస్ట్ తగ్గుతుందో మీరే ఎస్టిమేట్ చేసుకోండి ఒకసారి. సో అండ్ అండ్ ఇంకా దీంట్లో forty percent proteins, forty percent fats and calcium ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ దీంట్లో హ్యూజ్ అమౌంట్ ఆఫ్ కా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి అన్నమాట. సో ఈ కార్బోహైడ్రేట్స్ ఫిష్ యొక్క వెయిట్ పెంచడానికి హెల్ప్ అవుద్ది. సో ఫిష్ వెయిట్ ఎక్కువ ఉంటే మనకి ఎక్కువ ఇన్కమ్ ఇన్కమ్ వస్తుంది కదా. సో అందుకని వీళ్ళు ఇక్కడ దీంట్లో BSF లార్వా అయితే యూజ్ చేస్తున్నారు. అండ్ ఈ కొరమేను సాగు గురించి ఇంకా కొన్ని సీక్రెట్స్ అండ్ కొన్ని టిప్స్ అయితే నాతో షేర్ చేసుకున్నారు ఈయన. సో నేను ఒక కంప్లీట్ వీడియో అయితే చేసి మన నెక్స్ట్ వీడియో మన ఛానల్లో నెక్స్ట్ పెడతాను ఈ వీడియో. సో అది కూడా చూసేయండి. అండ్ ఈయన చేపలతో పాటు ఈ BSF లార్వాని హెన్స్లో కూడా యూజ్ చేస్తున్నారంట, అది కూడా ఫారం కోడిలో. చూడండి ఎంత దిట్టంగా దృఢంగా ఉందో ఈ కోడి. సో మీరు చేపలు సాగు చేసినా ఆర్ కోళ్ళు పెంచుదాం అనుకున్నా ఒక చిన్న ఏరియాని మీరు ప మీరు ఎక్కడైతే చేద్దాం అనుకుంటున్నారో ఒక చిన్న ఏరియా ఈ BSF లార్వాకి పెట్టుకొని ఒక ఫీడ్గా దీన్ని యూజ్ చేసుకుంటే దీనివల్ల మల్టిపుల్ మల్టిపుల్ యూజెస్ అయితే ఉంటాయి అన్నమాట.
సో ఈసారి ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు హ్యూజ్గా ఈ BSF లార్వాని అయితే స్టార్ట్ చేసుకోవద్దు. మీకు ఏమన్నా ఇలా నాటుకోడి కానీ ఆర్ ఎల్స్ ఏమన్నా కోళ్ళ ఫారం కానీ చేపల పెంపకం కానీ ఉంటే పక్కన సపరేట్గా స్టార్ట్ చేసుకొని మీ మీకు వచ్చేది మీరే యూజ్ చేసుకుంటే ఖర్చు అనేది చాలా తగ్గుతుంది. వేస్ట్ నుంచి వచ్చేదే కాబట్టి ఖర్చు అనేది చాలా మిగులుతుంది ఫీడింగ్ కాస్ట్ దగ్గర. అండ్ వచ్చే ప్రొడక్ట్ కూడా అంటే మనకి పెద్ద అయిన తర్వాత అమ్ముకునేటప్పుడు కూడా మంచి వెయిట్ అయితే ఇవి గెయిన్ అవుతాయి. హ్యూజ్గా స్టార్ట్ చేసుకుందాం, కమర్షియల్గా ఈ లార్వాని పెంచుదాం అని అనుకుంటే సార్ వాళ్ళు మీకు సీడ్ ప్రొడక్షన్ కానీ లేదా వేరే వేరే చోట సపోర్ట్ చేస్తాకి రెడీగా ఉన్నారంట. సో అతని కాంటాక్ట్ అయితే మీకు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. ఇఫ్ మీలో ఎవరైనా ఈ BSF లార్వాని కమర్షియల్గా గ్రో చేద్దాం అనుకుంటే ఆయన కాల్ చేసి ఆయన ఇన్పుట్స్ తీసుకొని ఆయన సపోర్ట్ తీసుకొని ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేయండి.
But B S F larva require many components like sunlight, temper, uh, temperature, flow of wind, light, many sectors is required.
Mm. Okay.
For that reason, it is difficult to do commercially.
Okay. Sir, uh, to get the ten kgs of uh, this uh, uh, larva, how much of waste that is it consumed?
Larva, two point five times.
Two point.
Whatever the waste, two point five times is enough for that one.
For to, to get the ten kgs, it uh, approximately twenty-five kgs.
two twenty-five kilograms. But in that one, minimum twenty to twenty percent protein content should be there. Even protein, example, chicken intestine or any like that, any protein content is there, the growth is very, very fast.
Like you need to add any X. Okay. Okay. Okay, sir. Um, do you supply this to any other areas other, rather than Bangalore?
Uh, uh, actually, live larva, the transportation is difficult because
Okay.
So చూసారుగా ఈ BSF లార్వా గురించి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. So thanks for watching. Have a great day.
waste larva.